ఈ మధ్యలో ఒక న్యూస్ చూశాను. వరంగల్లోను స్కూల్ పిల్లల మీద, SC/ST పిల్లల మీద ఒక టీచరు చాలా దారుణంగా బిహేవ్ చేసింది. ఎట్లా బిహేవ్ చేసిందంటే, మీ దగ్గర నుంచి దుర్వాసన వస్తుంది, మీరు ఇలాంటి వారు అలాంటి వారు, మీ ఫేసులు చూస్తే ఇలా ఉన్నాయి అలా ఉన్నాయని చాలా దారుణంగా మాట్లాడింది. భారతదేశం 70 సంవత్సరాలు, 75 సంవత్సరాలు అవుతున్నాయి కదా. మరి అలాంటప్పుడు స్టిల్ ఇలాంటి మాట్లాడడం ఏమైనా బాగుందండి? మీరు చెప్పండి, బాగుందా? ఒక టీచర్, అది కూడా government teacher, government job join అవ్వకముందు నా దేశమే ప్రాముఖ్యమైన సంతకం చేసి జాయిన్ అవుతారు. అలాంటి వాళ్ళు ఈ దేశం దేని మీద ఆధారపడి ఉంది? అన్ని జాతుల వారు, అన్ని మతాల వారు కలిసిమెలిసి బ్రతకాలి అని మనకు రాజ్యాంగం హక్కిస్తూ ఉంది. అలాంటప్పుడు దళిత పిల్లలు జాయిన్ అవుతే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, అందరూ ఫైనాన్షియల్ స్టేటస్ ఒకలాగా ఉండదు కదా. కాబట్టి ఆ టీచర్ ఏం ఎడ్యుకేటెడ్ ఏంటో కానీ ఇలాంటి వాళ్ళ మీద కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నేను చాలా ఫీల్ అయ్యాను అది చూసిన తర్వాత. కాబట్టి ఇది ఒక న్యూస్ ఈవెంట్ కింద మీరు భావించి మీరు చూడాలి. ఇదిగోనండి, నేను మీకు చూపెడుతున్నాను, ఒకసారి చూడండి ఏ విధంగా హెరాస్మెంట్ చేస్తున్నారు పిల్లల్ని. SC/ST వాళ్ళని నార్త్ ఇండియాలో అయితే కర్రలతో కొట్టడము, వాళ్ళు చెరువులో స్నానం చేస్తే వాళ్ళు కొట్టడము, వారికి కాలేజీలో కొట్టడము, స్కూల్లో కొట్టడము, ఎక్కడికైనా వెళ్ళి ఒక బండ మీద కూర్చున్నారని అక్కడ కొట్టడము, నానా విధాలుగా హింసించినట్లు నేను చూస్తున్నాను. అదే మన దేశంలో ఎందుకండి ఈ క్యాస్టిజంని ఎక్కువగా బేస్ చేసుకొని చాలా హింసిస్తూ ఉన్నారు. మళ్ళీ వీళ్ళు విదేశాలకు వెళ్ళి అక్కడ కూడా ఈ క్యాస్టిజం అక్కడ కూడా మెయింటైన్ చేస్తున్నారు. భారతీయులకి ఓ పెద్ద జబ్బు ఏంటంటే క్యాస్టిజం అండి. దేవుడు అందరికీ ఒకే సమానం సృష్టించినప్పుడు ఇంక క్యాస్టిజం ఏంటండి? మరి భగవద్గీతలో రాయబడి ఉంది, తల నుంచి బ్రాహ్మిన్స్ వచ్చారు, భుజాల నుంచి క్షత్రియులు వచ్చారు, ఉదరం నుంచి వైశ్యులు వచ్చారు, మరి తొడల నుంచి వైశ్యులు వచ్చారంట, పాదం నుంచి శూద్రులు వచ్చారట. శూద్రులతో అన్ని పనులు చేయించుకొని వాళ్ళు అంటుముట్టరాను ఊరు బయట వాళ్ళకి కూర్చోబెట్టి ఎందుకండి వాళ్ళకి మందిరాలు రానివ్వరు, వారికి చదువుకోనివ్వరు, ఎందుకండి ఎంత సొసైటీలో ఇంత ఇంబ్యాలెన్స్ ఏంటండి చెప్పండి? అందరూ సమానమని మన కాన్స్టిట్యూషన్ ఇచ్చినప్పుడు ఎందుకు ఇంత అసమానత అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. నాకు సమాజంలో ఇలాంటి ఉండడం నాకేం నచ్చదండి, కాబట్టి నేను వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను విన్న తర్వాత, ఈ న్యూస్ విన్న తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. అది మీరు కూడా వినండి, మీకు ఎలాగ అనిపించిందో కమెంట్ రూపంగా తెలియపరచండి. మీలాంటి వాళ్ళు నలుగురు తెలియపరిస్తే కదా ఇవన్నీ తొలగిపోతాయి. ఇదేదో వేరే వాళ్ళకి జరిగింది మనకు జరగలేదని అనుకోకండి. ఒకసారి ఈ వీడియో వినండి.
అందరికి నమస్కారం అండి. ఒక వీడియో చూసాను నేను ఇంతకు ముందు సోషల్ మీడియాలో, అది 20 గంటల క్రితం అప్లోడ్ చేసినట్టుగా నాకు కనబడింది. దాదాపుగా ఇలాంటి విషయాలు నేను ఎక్కువ మాట్లాడలేదు, మాట్లాడను కూడా, కానీ దీని గురించి మాట్లాడాల్సి వచ్చింది. అదేమిటంటే చదువుకోవాల్సినటువంటి పిల్లలు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నటువంటి విషయము, గురుకులాలలో చదువుకుంటున్నటువంటి SC/ST బాలికలు మరి వారు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, గతి పట్టింది? ఒకసారి ఆ వీడియో చూద్దాం రండి.
ఏడవకు, మనకి హెల్త్ ఖరాబ్ ఉంది.
ఇది అండి. మరొక వీడియో కూడా ఉంది, ఒకసారి చూద్దాము అది కూడా.
అరే ఏ మేడం రా మిమ్మల్ని కులంతో దూషించారు?
ప్రశాంతి మేడం మమ్మల్ని చాలా సార్లు అన్నారు, మీరు ఎస్టీ కులాల్లాగా చూస్తుంది చాలా సార్లు ST/SC అని క్లాస్ వచ్చి స్మెల్ వస్తుంది అట్లే అంటారు.
ఏమంటారు?
ప్రతిసారి అంటే అడిగితే మళ్ళీ కొడతారు. ఎందుకు అట్లా అడుగుతారు అంటే క్వశ్చన్ వేస్తే మాకే రిటర్న్ క్వశ్చన్ వేస్తామా అని పైపు స్టిక్ నూనె పెట్టి కొట్టి కొట్టిరు.
పైపు నూనె పెట్టుకో.
ప్లాస్టిక్ పైపు ఇట్లా నక్కలు కొట్టి మమ్మల్ని. మస్తు సార్ బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తుంది సార్. భోజనికే అంటది, గాజు మొక్కలు అంటే బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తుంది. భోజనికే అంటది, దొంగ మొక్కలు, గాడిద మొక్కలు, గలీజ్ మాటలతో మమ్మల్ని ప్రతిరోజు రోజు కట్ట తీసుకొని కొడతారు. మేము మొత్తం.
ఇదండి విషయము. ఏమిటి ఎక్కడ అనేటువంటి వివరాలను కూడా ఒకసారి చూద్దాము. ఇక్కడ చూసినట్లయితే తరగతి గదిలో చదువుకోవాల్సినటువంటి విద్యార్థులు నడి రోడ్డు మీదకి వచ్చి నిరసనలు తెలుపుతున్నారు. ప్రభుత్వము పట్టింపు లేనితనం, అధికారుల నిర్లక్ష్యం గురుకుల విద్యాలయాలకు శాపం అవుతున్నాయి. పురుగుల అన్నం, కారం మెతుకులు తినలేక చిన్నారులు అర్ధాకలితో అలమటిస్తున్నారు. గురుకులాల అధ్వాన పరిస్థితుల గురించి ప్రత్యక్షంగా మేము ఎన్నిసార్లు చెప్పినా మీకు చీమ కుట్టినట్టయినా ఉండడం లేదు అని ముఖ్యమంత్రి రావాలని, సమస్యలు పరిష్కరించాలని రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని పాలమాకుల గురుకుల పాఠశాల విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. నడి రోడ్డెక్కి నినాదిస్తున్నారు. వారి ఆవేదనను మానవత్వంతో అర్థం చేసుకోండి. ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి కూడా మీరున్నారు కాబట్టి గురుకులాల్లో నెలకొని ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోండి, పరిపాలన మీద దృష్టి సారించి ప్రజల సమస్యలను పట్టించుకోండి అంటూ ఒక పోస్టు వైరల్ అవుతా ఉంది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ పిల్లలను వారు చితకబాదినటువంటి పరిస్థితి కనబడతా
సో అర్థమైందండి, ఈ గురుకుల పాఠశాలలో జరిగింది రంగారెడ్డి డిస్ట్రిక్ట్ శంషాబాద్లో జరిగిందండి, పాలకొల్ల మండలంలో జరిగింది. అసలు ఏంటిది పరిస్థితి అంటే, ఆ స్కూల్లోనూ ఒక టీచర్ వచ్చి కొట్టడము, క్యాస్ట్ పేరెట్టి వాళ్ళని తిట్టడము, మరి ఒక ప్లాస్టిక్ పైప్తో కొట్టడం అని చేస్తూ ఉంది. ఈమెకి డెఫినెట్గా ఈమె బ్రాహ్మణ్ క్యాస్ట్కి చెందిందై ఉంటుంది. కేవలం బ్రాహ్మణ్ క్యాస్టులో ఇలా చేస్తారనేది 100% నిజం. ఈ విషయాన్ని ఇన్వెస్టిగేట్ చేయాలి, ఫైండ్ అవుట్ చేయాలి, ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది. గురుకుల పాఠశాలలో జాయిన్ అయినది అందరూ కూడా బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళే జాయిన్ అవుతారు. అప్పర్ కాస్ట్లో ఎవరు జాయిన్ అవ్వరు. ధనవంతుల పిల్లలు అసలే జాయిన్ అవ్వరు, కోఆపరేటివ్ స్కూల్లో జాయిన్ అవుతారు వాళ్ళు. కాబట్టి సమస్య ఎక్కడ వస్తుంది? పేదవాళ్ళ దగ్గరికి వస్తుంది. అది కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎక్కువ జరుగుతూ ఉంది. దుర్భాషణ కొడుతుంది, మీ ముఖం ఎలా ఉన్నది, బూత్ పదాలు వాడుతూ ఆమె తిడతా ఉందన్నమాట. ఈమె ఒక టీచరా? ఏమి లేకపోతే పిల్లలు అలా చెప్పరు కదండి. పిల్లలు ఎప్పుడు కూడా నిజమే చెప్తారు. కాబట్టి వాళ్ళు బయటకు వచ్చి సీఎం రావాలి, సీఎం రావాలని నినాదం చేస్తున్నారు. సో వాళ్ళకి ఏమర్థమైందంటే the management is not taking care of SC ST people. So SC ST corporation వాళ్ళు కూడా యాక్షన్ తీసుకోవాలి, మరి కోర్టు కూడా సుమోటోగా దీన్ని తీసుకోవాలి. మరి దేశంలో అందరూ క్యాస్ట్ సమానమని మెయింటైన్ చేస్తే భారతదేశం తాలూకు వాల్యూ ఉంటుందండి. మరి ఆ కేవలం అప్పర్ కాస్టులు రూలింగ్ చేయాలి, వాళ్ళే ఉన్నతమైన పోస్టుల్లో ఉండాలి, వాళ్ళే భారతదేశాన్ని పరిపాలించే ఉద్దేశం ఏం కరెక్ట్ కాదు. భారతదేశము ఇండిపెండెన్స్ అయ్యి ఇన్ని సంవత్సరాలు అయింది, సుమారు 75 సంవత్సరాలు అవుతుంది. అయినా సరే ఇంతవరకు కూడా అది పోలే. అంబేద్కర్ గారు చాలా ప్రయత్నం చేశారు, మరి రిజర్వేషన్స్ ఇచ్చారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళని బాగు చేయాలని రిజర్వేషన్స్ ఇచ్చారు. అయితే బీజేపీ వచ్చి ఆ రిజర్వేషన్ తీసేస్తామని రోజు రోజుగా చెప్తా ఉన్నారు. మన బంగ్లాదేశ్లో కూడా ఇలాగే రిజర్వేషన్ మీద పెద్ద గొడవలు అయిపోయి మొత్తం దేశం అల్లకల్లోలం అయిపోయి, మరి హసీనా, ఆవిడ పేరేంటి, Hussain, prime minister of Bangladesh, ఆమె అసలు దేశం వదిలేస్తే పారిపోయింది, మీ అందరికీ తెలుసు కదా. సో ఇలాట ప్రజల్లో ఒక అసంతృప్తత ఉండకూడదు, ఇంబ్యాలెన్స్ క్రియేట్ చేయకూడదు, ఏమో lead to some other problems in the ఇదనమాట. కాబట్టి ఈ వీడియో మీరు విన్నారు కదా, చూశారు కదా, దీని విశ్లేషణ మీరే చెప్పండి. ఇవన్నిటికీ ఎక్కడ మూలం అంటే చాలా చక్కనైన మాట మార్క్ బాబు గారు చెప్పారు, ఒకసారి వినండి.
రేపు.
పోస్టు వైరల్ అవుతుంది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ పిల్లలను వారు చితకబాదినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి ఇక్కడ గమనించినట్లయితే అక్కడ టీచర్
అరే ఏ మేడం?
అంట వారిని మరి ప్లాస్టిక్ పైప్ తీసుకొని నూనెలో ముంచుకుంటా మరీ కొడుతున్నదట. మీరు మాదిగ వాళ్ళు, మీరు ఎస్టీలు, మీ దగ్గర కంపు వాసన వస్తున్నది, మీరు కులం తక్కువలు అంటూ ఇష్టం వచ్చినట్టుగా బండ బూతులు తిడుతూ పిల్లలను నానా రకాలుగా చిత్రహింసలు పెడుతున్నది ఒక కిరాతకమైనటువంటి ఒక టీచరు, మృగం రూపకంలో ఉన్నటువంటి టీచర్, ఆడ రూపంలో ఉన్నటువంటి ఒక టీచరు. తను ఎందుకు ఇలా చేస్తున్నది? తన వెనుకున్నటువంటిది ఎవరు? తనకి భావజాలం నూరు పోసింది ఎవరు? ఇలా చేయడానికి గల కారణం ఏంటి అంటే ఖచ్చితంగా 1000% మనుధర్మశాస్త్రమే ఇది నేర్పించింది. ఏమండి, మాలమాదిగలను దూరం పెట్టాలి, తర్వాత తక్కువ కులం అనబడినటువంటి వాళ్ళని దూరం పెట్టాలి, ముందు కులాన్ని తీసి బొంద పెట్టాలి ముందు. దానికి ఎవడు నేర్పిండు కులాన్ని గురించి? అది ఏం చదువుకున్నది? అది చదువుకున్నదా గాడిద? అది పందే? అది టీచర్ ఎట్లయింది? పిల్లలను అలా కొట్టడము, అట్లా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం ఏంటిది? మరొకసారి కూడా మీరు వినండి.
సో ప్రేక్షకులారా, మీకు అర్థమైందా? ఈ మనుధర్మ శాస్త్రం ఎవరు రాశారో ఏంటో కానీ ఇది భారతదేశానికి చాలా ఆపోజిట్గా ఉన్నది. అందుకే దీనికి అంబేద్కర్ గారు కాల్చివేశారు అనమాట. కారణం ఏంటంటే 1967లో దీన్ని కాల్చివేశారు. దీన్ని దహన దివస్ అని కూడా పేరు పెట్టాడు అతను. ఓ చెరువు దగ్గరికి వెళ్ళి మనుస్మృతి గ్రంథాన్ని కాల్చాడు. కారణం ఏంటంటే ఇందులోనూ అన్ఈక్వాలిటీ, అందరి మధ్యలో అసమానత చూపెడుతుంది. బ్రాహ్మిన్సే దేవుడు అని చెప్తుంది, బ్రాహ్మణులే మనం పూజించాలి, వాళ్ళు చెప్పిన మాట మనం వినాలి. మరి వీళ్ళకి ఏటి శూద్రులకి కేవలం ఏ హక్కులు లేవు, వాళ్ళు చదువుకోవడానికి పనికిరారు, నీళ్లు త్రాగకూడదు, బావిలో నీళ్లు త్రాగకూడదు, వారు చెరువులో స్నానం చేయకూడదు, వారు చదువుకోకూడదు, ఆస్తులు అమ్మంగులు వాళ్ళు కొండకూడదు, వాళ్ళ పనుల్లాగే బ్రతకాలని చెప్పేది మనుధర్మ శాస్త్రం. ఎవరు రాశారో ఏంటో కానీ నాకు తెలిసే వాళ్ళు ఆర్యులు రాశారు, బ్రాహ్మణులే రాశారు. దానికి వారి అడ్వాంటేజ్ వారు రాసుకున్నారు. అది తర్వాత ఇప్పుడు మనకు అందరికీ అర్థమైంది కాబట్టి ఈ యొక్క రాజ్యాంగం వచ్చి ఇవన్నింటినీ నిర్మూలన చేసినట్లు మనకు అర్థమవుతుంది. అందుకే జై భీమ్ అని జై మన అంబేద్కర్ గారికి జై కొడతారు వాళ్ళందరూ. సో కాబట్టి ఈ SC ST BC వాళ్ళు చూస్తే భారతదేశంలో 83% ఉన్నారు. కేవలం 10% అప్పర్ కాస్ట్ వాళ్ళు ఉన్నారు. ఈ 10% వాళ్ళకి 83% వాళ్ళకి 10% వాళ్ళు రూలింగ్ చేస్తా ఉన్నారు. ఇది ఎలా న్యాయం అండి చెప్పండి? ప్రతి ఉద్యోగస్తులు వాళ్ళే ఉన్నారు, ప్రతి ముఖ్యమైన స్థానంలో వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఇవన్నీ మనం చూస్తూ ఉంటే అవినీతిని ఎవరు ఇలాంటి సోషల్ ఈవిల్ని మనం తీసివేయాలని నేను కోరుకుంటున్నాను. అందుకే వీడియో చేస్తున్నానండి. మరి నిజంగా మీకు అవును ఇది అవినీతి, ఇది రాంగ్ అనిపిస్తే మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. లేదు ఇదే రైట్, ఇలాగే కంటిన్యూ అవ్వాలి, మనుధర్మశాస్త్రం మేము పాటిస్తామని అంటే మీ ఇష్టం కానివ్వండి. అప్పుడు భారతదేశం భారతదేశంగా ఉండదు, ఇంకా ఇంకో నాటక దేశంగా మారిపోతుంది, పేరే మారిపోతుంది. ప్రపంచంలో మన దేశానికి మంచి పేరు ఉంది. అన్ని మతాలు అన్ని కులాలు సమానంగా బ్రతుకుతున్న శాంతి సమాధానం గల ప్రజాతంత్రము గణతంత్రమైన మన దేశాన్ని మనకు మంచి పేరున్నది, అది నిలబెట్టుకోవాలంటే కొన్ని వాల్యూస్, డెమోక్రటిక్ వాల్యూస్ మనం నిలబెట్టుకోవాలి. మరి లేదా మీ ఇష్టం. కాబట్టి ఒక పౌరుడుగా నేను చెప్తా ఉన్నాను, అందరూ సమానమే, అందరికి సమాన గౌరవం ఇవ్వాలి, ఎవరిని దూషించాలి. ఆ టీచర్ని ముందు పనిష్మెంట్ ఎంక్వైరీ చేసేవాడిని పనిష్మెంట్ ఇవ్వడం చాలా అవసరం. ఇలాంటి మళ్ళీ రిపీట్ కాకూడదు కూడా నేను అనుకుంటా ఉన్నాను. Thank you very much అండి. మళ్ళీ ఒక వీడియోలో కలుసుకోండి. నేను మీ మాస్టర్ రాజు సైనింగ్ ఆఫ్. మీకు లైక్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. లైక్ గ్యారంటీ అవుతుంది. నువ్వు భారతీయుడు అయితే గ్యారంటీ నువ్వు లైక్ అవుతుంది. మరి లేదా మరి లేకపోతే మీ ఇష్టం. ఓకేనా? Thank you very much. మళ్ళీ ఒక వీడియోలో కలుసుకుందాం.